మా 1000 ఎందుకు ఏడుస్తున్నారు ఇద్దరు? ప్రెగ్నెన్సీ వచ్చింది కదా.
రాకుండా ఉంటే చాలా ఇది అవుతుంది.
Is it mine only? మీరు నాదే చూస్తున్నారా?
మీదే see your name.
Okay. Thank you.
Why are you so worried? అయ్యో మీరెందుకమ్మా ఏడవటము? ఇండియాలో it is so difficult అండి. ఆ పేషెంట్కి ఎంత ఎమోషనల్ ఇష్యూస్ అని. అంత అవసరం లేదమ్మా, మంచిగా వచ్చింది ప్రెగ్నెన్సీ.
Thank you.
చాలా బాధలో ఉన్నారా?
ఆ, చాలా.
I was been waiting for years అమ్మా.
7 years. So but good, should be grateful today.
um.
Science technology వల్ల ఇప్పుడు ప్రాబ్లమ్స్ అయితే ఉంది, చూస్తున్నా మెనీ ఇష్యూస్ ఉన్నాయి, ఎండోమెట్రియల్ ఇష్యూ ఉంది.
Yeah! హ్మ్.
ఇంట్లో చాలా అత్తమ్మమ్మతో కూడా చాలా ఇదిగా అంటే అట్లా.
It's okay, your young, 30 ఇయర్సే కదా. సో స్టిల్ ఇండియాలో పిల్లలు లేదంటే ఒక లేడీకి లేడీ లెక్క చూడరు
ఆ, చాలా.
కదా, వితౌట్. సో అది we have to కొంచెం సొసైటల్ చేంజెస్ ఉండాలండి. You're educated, ఎందుకంత ప్రెషర్?
Yeah! Yeah!
చాలా.
Mother is also crying. So of course we're very happy. ఫర్టిలిటీలో IVF is one stop solution. ఇలాంటి స్ట్రెస్ ఉన్న వాళ్ళకి పిల్లలు లేక బాధపడేకూడదు.
అదే.
It's okay, కొందరు న్యాచురల్గా కూడా చాలా మందికి అవుతుంది.
హ్మ్.
We will motivate them, but problems ఉన్నప్పుడు ఐవీఎఫ్ is good solution అండి.
యెస్.